Welcome to KR5 news. రైతాంగ ఉద్యమ నాయకుడు కామ్రేడ్ పీట్ల ఎల్లన్న, కష్టజీవుల రాజ్యంకై పోరాడిన పోరాట యోధుడు ఎల్లన్న. సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ జిల్లా కార్యదర్శి ఆకుల పాపయ్య, సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ నాయకుడు పిట్ల ఎల్లన్న 33వ స్మారక సభను గడుకోల్ గ్రామంలో నిర్వహిస్తున్నారు.
ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా విచ్చేసిన సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ జిల్లా కార్యదర్శి ఆకుల పాపయ్య మాట్లాడుతూ, పుట్టుక చావు సహజమే, కానీ తన చుట్టూ ఉన్న సమాజం కోసం ఆలోచించి పనిచేయడం హిమాలయాల కన్నా ఉన్నతమైనదని ఆయన అన్నారు. ఎల్లన్న సిరికొండ మండలంలోని గాడ్కోలు గ్రామంలో గరీబ్ ఇంట్లో పుట్టినాడు. కష్టం విలువ తెలిసినాడు. అందుకే కష్టజీవుల రాజ్యం కోసం ఎర్రజెండా చేతబట్టి రైతు కూలీలను ఏకం చేసి అనేక పోరాటాలకు నాయకత్వం వహించారు. సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ నాయకుడిగా ఎదిగాడు. ప్రజల హృదయాల్లో స్థానం సంపాదించారని అన్నారు. కష్టజీవుల రాజ్యం కోసమే పనిచేస్తున్నామని ప్రకటించిన ఆనాటి పీపుల్స్ వార్ పార్టీ తప్పుడు సమాచారంతో ప్రజా ఉద్యమ బిడ్డ ఎల్లన్నను భీమ్గల్ పట్టణంలో కాల్చి చంపారు. మా ఎల్లన్నను ఎందుకు చంపారని వేలాది మంది ప్రజలు ప్రశ్నిస్తే పీపుల్స్ వార్ పార్టీ నుండి జవాబు రాలేదు. విప్లవ పార్టీల మధ్య మిత్ర వైరుధ్యమే కాని శత్రు వైద్యం కాదని మర్చిపోవడం విచారకరం. అందుకే ఎల్లన్న సలాం నీకన్నా మా కష్టజీవులు ఎర్రని దండం అంటూ ఎల్లన్న ఎత్తున జెండా దించమంటూ సమాజం కోసం న్యూ డెమోక్రసీ ముందుకు పయనిస్తుందని ఆయన అన్నారు. ఏఐకేఎంఎస్ నిజామాబాద్ జిల్లా కమిటీ అధ్యక్షుడు వేల్పూరు భూమయ్య మాట్లాడుతూ, 77 ఏళ్ల స్వతంత్ర భారతంలో పాలకులు మారినా ప్రజల బ్రతుకులు మారడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. నరేంద్ర మోడీ ప్రభుత్వం ఎన్నికల హామీలను అమలు చేయడంలో విఫలం చెందిందని వారన్నారు. రైతు వ్యతిరేక 3 నల్ల చట్టాలను, కార్మిక వ్యతిరేక 4 లేబర్ కోడ్లను రద్దు చేయాలని డిమాండ్ చేశారు. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పోడు భూములకు పట్టాలివ్వాలని, రుణమాఫీ మిగిలిన వారందరికీ యుద్ధ ప్రాతిపదికన జమ చేయాలని వారు విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో CPIML new democracy sub division కార్యదర్శి వి బాలయ్య, ఐఎఫ్టియు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సూర్య శివాజీ, అరుణోదయ జిల్లా ప్రధాన కార్యదర్శి అబ్దుల్, ఏఐకేఎంఎస్ ఆర్మూరు డివిజన్ కార్యదర్శి కారల్ మార్క్స్, పిఓడబ్ల్యూ ఆర్మూరు డివిజన్ కార్యదర్శి వి పద్మ, పివైఎల్ సిరికొండ మండల అధ్యక్షుడు మల్కీ సంజీవ్, నాయకులు నిమ్మల భూమేష్, గులాం హుస్సేన్, ఎల్లయ్య, సాయి కుమార్, సాకలి గంగాధర్, నరసగౌడ్ తదితరులు పాల్గొన్నారు.
కలిగిన తిండి ఇవాళ ప్రజలకు లేకుండా ఉంది. ఒక 40-45 సంవత్సరాల వయసున్న వాళ్లకు 70-80 సంవత్సరాల ముసలోళ్ళ పరిస్థితి ఏర్పడుతుంది. ఎందుకంటే అన్ని రకాల తిండి, పోషక విలువలో కలిగిన తిండిని ఇవాళ ప్రజలకు ప్రభుత్వాలు అందించలేకపోతున్నాయి.
ఒక దిక్కు పిల్లలు ఇవాళ అవుటి వాళ్ళు అవుతున్నారు, కుంటోళ్ళు ఉన్నారు, లేకపోతే ఇవన్నీ చేస్తుండ్రు, వాళ్ళకి పెన్షన్ ఇవ్వాలి అనేది అంటుర్రు. అయ్యా ఇవాళ కుంటి వాళ్ళు కానీ గుడ్డి వాళ్ళు కానీ ఇవన్నీ కావటానికి ప్రభుత్వ విధానాల వల్లనే అవుతుండ్రు. నువ్వు తీసుకొచ్చిన అడ్డమైన మందులు తినడం వల్ల ఇవాళ అవుటి వాళ్ళు అవుతుండ్రు. సరి అయిన నీళ్లు, ఒక మంచి నీళ్లు లేకుండా వేలాది మంది ఇవాళ వాళ్ళ ఆరోగ్యాలు దెబ్బతింటున్నాయి. ఇవన్నిటిని ఎవరు చేయాలి? ప్రభుత్వాలే చేయాలి. ప్రభుత్వాలు ఏమంటుంది, వాళ్ళు ఏమనుకుంటున్నారు అంటే ప్రభుత్వాలంటే ఓట్లల్లో ఊర్లకు కులాల మీద డబ్బులు పంచి వాళ్ళకు డబ్బులు ఇచ్చేసి లేదా వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టేసి అటు ఎమ్మెల్యేలు కావడము, ఎంపీలు కావడము, వాళ్ళ సంపాదన ఇంకా 10 సంవత్సరాలకు 10 తరాలకు కావలసినంత సంపాదించుకునటానికే చూస్తుండ్రు. కానీ నాకు ఓట్లేసి గెలిపించిన ప్రజలకు నేనేమి చేయాలి, నేనేం చేస్తే బాగుంటుంది అనే దానిలో ఏ రోజు వాళ్ళు అటువైపు కనీసం కన్నెత్తి చూపిన మన ఎమ్మెల్యేలు కానీ మన ఎంపీలు కానీ అటువైపు ఆలోచించే స్థితే ఉండదు. ఒక దిక్కు చూస్తున్నాం ఈరోజు ఉపాధి, ఇవాళ కోట్లాది మంది పిల్లలు ఇవాళ మనకు మీ గడుకోల నుంచి కూడా వేలాది మంది ఇవాళ చదువుకోవటానికి పోతుండ్రు, లేదా విదేశాలకు. ఇప్పుడే ఇంతకుముందు చెప్తుండ్రు మా వాళ్ళు విదేశాలలో పెద్ద పెద్ద దేశాలలో ఒక 100 మంది ఉన్నారు అనేది చెప్తుండ్రు. దుబాయ్ మస్కట్ లాంటి దగ్గర 100 మంది ఉన్నారు. దుబాయ్ మస్కట్కి ఎందుకు పోవాల్సి వచ్చింది, లేదా విదేశాలకు ఎందుకు పోవాల్సి వచ్చింది? మరి మన దగ్గర మనకు వనరులు లేవా, మనం పని ఎందుకు కల్పించలేకపోతున్నాం? ఇప్పుడు ఇక్కడ చూసింది ఉపాధి హామీకి కార్యవర్గము అనేది ఉంది. అక్కడ అన్ని జాతీయ నాయకుల ఫోటోలు ఉన్నాయి. ఉపాధి హామీ అంటే ఇక్కడ పని దొరుకుతలేదు కాబట్టి కనీసం ఒక కుటుంబానికి 100 రోజుల పని ఇవ్వాలి. 100 రోజుల పని ఇవ్వాలి అంటే అందులో నలుగురు ఉన్నట్టయితే 20 రోజుల పనే, 20-25 రోజుల పని కన్నా ఎక్కువ రాదు. మరి ఆ ఉపాధిలో బోలెడు అవకతవకలు ఉంటాయి. కనీసం పని 200 రోజులు ఇవ్వాలి, కనీసం ఒక 600 రూపాయల కూలి ఇవ్వాలి. ఎందుకు? ఈ ఊరు నుంచి వెళ్ళి బయట విదేశాలకు పోకుండా ఉండటానికి కొరకు ఇక్కడనే పని కల్పించినట్టయితే ఆ పని కల్పించే దానిలో ప్రభుత్వాలు ఫెయిల్యూర్. ఎందుకంటే ఉపాధి కూలీలు అందరూ కూడా పని చేయరు, పని చేయకుండానే వస్తుండ్రు అంటుండ్రు. పని కల్పించవలసిన ఏం చేయాలి? చెరువు తీయాలన్నా, రోడ్లు వేయాలన్నా, చెట్లు పెట్టాలన్నా, ఇవన్నీ గ్రామ పంచాయతీ కార్యదర్శి చెయ్యాలి. ఆ గ్రామ పంచాయతీ కార్యదర్శి గవర్నమెంట్ పని ఇవ్వాలి. అక్కడ మోసం జరగకుండా పని కనీసం ఒక 5-6 గంటల పని జరిగేటట్లు చూడవలసిన బాధ్యత ప్రభుత్వాలది, ఇక్కడ అధికారులది, లేదా గ్రామ కమిటీలది. ఇంకో దిక్కు ఇక్కడ గ్రామ కమిటీ ఉంది.
గ్రామ కమిటీకి నేను నిజంగా వాళ్ళకు ఒక అభినందన తెలియజేస్తున్నా. అది ఎక్కడి నుంచి అన్ని కులాలకు సంబంధించిన వాళ్ళు గ్రామ కమిటీలో ఇవాళ అక్కడ ఉన్నారు. ఇక్కడనే మనకు ఫోటో ఉంది. వాళ్ళందరికీ కూడా సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ నుంచి వెళ్ళి అభినందనలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు పంటలు పండిస్తలేరు, యువకులు పనిచేస్తలేరు అని చెప్పే చెప్తున్నారు. స్త్రీలు, సగం మంది స్త్రీలు ఇవాళ భారతదేశానికి కానీ మనకు అన్నం పెట్టడానికి వ్యవసాయదారులు, రైతు కుటుంబాల నుంచి వచ్చే మహిళలు, వ్యవసాయ కూలీలు, వ్యవసాయదారులు వాళ్ళందరికీ చేతులెత్తి దండం పెడుతున్నాం. వాళ్ళందరూ ఆహారాన్ని పండించినట్టయితే ఇవాళ భారతదేశంలో ఇన్ని పంటలు పండేటివి కావు. ఇన్ని పంటలు పండుతున్నాయి. కానీ ఇవాళ ప్రభుత్వాలు సరి అయిన ధరలు దానికి నిర్ణయించడం లేదు. ఇవాళ వరి ఉంది, వరికి మస్తు పైసలు వస్తున్నాయని మనం అనుకుంటున్నాం. ఒక ఎకరం వరికి ఎంత మిగులుతుందని మీరు లెక్కలేసుకోండి. 40,000 రూపాయలు కూడా మిగిలాయి. ఒక వరి పండించినట్టయితే 35-40 వేల కన్నా ఎక్కువ మిగిలది. ప్రభుత్వం ఏం చెప్తుంది? ఇవాళ తెలంగాణ ప్రభుత్వం 5,000 క్వింటాల్ రూపాయలు గిట్ట ఇచ్చినట్టయితే గిట్టుబాటు అవుతుంది అని చెప్పేసి కేంద్రానికి పంపించింది. 5,000 రూపాయలు ఉండాలి అని. 5,000 రూపాయలు ఉన్నట్టయితే తన పొలంలో తనకు కనీసం కూలి పడుతుంది.